విజయవాడలోని పాయకపురంలో వరద పరిస్థితిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కాంతి అందిస్తారు.
ఉన్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం పరిస్థితి చూస్తున్నాం, అందరూ కూడా ఎక్కడి నుంచో ఉన్నాడు. అయితే ప్రస్తుత పరిస్థితులు చూస్తున్నాము. ఏదైతే లోపల నుంచి బయటికి వచ్చే వాళ్ళంతా కూడా బాగా బాధలో ఉన్నారని చెప్పాలి. ఎందుకంటే 4 రోజులుగా నీళ్ళల్లో కొట్టుకుపోయినటువంటి జనాలు, పశువులు ఇవన్నీ కూడా ఇక్కడ ప్రస్తుతం కదలాడుతున్న దృశ్యాలను మనం చూస్తున్నాం. కనీసం తినడానికి తిండి లేక లోపల మంచినీళ్ళు కూడా రాని పరిస్థితుల్లో కట్టుబట్టలతోటి పిల్లల్ని తీసుకుని బయటకి వెళ్ళిపోతున్న పరిస్థితి ప్రస్తుతం మనం చూస్తున్నాము. ఇది ప్రస్తుతం మనం ఉన్నది 4 రోడ్ల జంక్షన్. ఒకటి పాయకాపురం, అలాగే సింగ్ నగర్ వెళ్లే వైపు, మరొక వైపు నున్న నుంచి వచ్చే రోడ్డు, అలాగే ఇంకొకటి కండ్రిక నుంచి వచ్చే రోడ్డు, మరొక వైపు రామవరప్పాడు నుంచి వచ్చే రోడ్డు. పూర్తిగా మొత్తం నీళ్లతోటి నిండిపోయిందనే చెప్పాలి. ప్రస్తుతం
ఆ చివరికి వెళ్తున్నాము, ఆ చివరిని ఏమి ఎత్తలేను. మేము ఎంత చూడమంటున్నాం, ఎంత బాధ పిల్లలకి జ్వరాలకి వాటికి మేము ఎంత బాధపడినా వచ్చి ఆదరించే దిక్కులేని పోతున్నాం. ఎటు ఒకటి మేము ఏం చేయము చెప్పమ్మా.
ఇది ప్రజలంతా కూడా కట్టుబట్టలతోటి బయటికి వెళ్తున్న పరిస్థితి ఉందని చెప్తూ ఉన్నారు. అలాగే లోపలికి ఆహారం అంటే ప్రభుత్వం సహాయం అందిస్తున్నామని చెప్పినప్పటికీ కూడా లోపలికి ఆహారం అయితే రావడం లేదు అని చెప్తూ ఉన్నారు. అలాగే
वेस्ट बंगाल से आया, हिंदी में बात करता।
బోలో.
हम लोग इधर फंस गया है, ठीक है, खाना फाना नहीं मिल रहा है, थोड़ा बहुत मिलता, ऐसा पानी फानी मिला अभी सुबह, अभी को सब रास्ता जाम है, नो एंट्री है। नो एंट्री के बाद देखते हैं टिकट फिकट मिलता है कि नहीं मिलता है, देखते हैं।
ఓకే, ఇది మొత్తంగా వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చాము, ఇక్కడ వరదల్లో చిక్కుకుపోయిన పరిస్థితి ఉందని చెప్తున్నారు.
यही।
చెప్పండి అమ్మా, మీరు 4 రోజుల నుంచి లోపల నీటిలో ఉన్న పరిస్థితి ఎట్లా ఉంది లోపల?
4 రోజుల తర్వాత వాళ్ళు బయటకు వచ్చి రామవరప్పాడు దాకా వెళ్ళి సరుకులు కొనుక్కొని తీసుకొచ్చే అంత పరిస్థితి ఉంది మాకైతే. వాటర్లో వెళ్ళి ఇబ్బందులు పడుతున్నాము. పిల్లలు వాళ్ళందరూ పాలు లేక అలా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వం తలుచుకుంటే ఏదైనా చేయగలదు, కానీ ప్రభుత్వం వాళ్ళని అడిగితే మాకు తెలియదు, వచ్చిన సంగతి కూడా అని అడుగుతున్నారు. వాళ్ళని మేము ఏం చెప్పాలో మాకు అర్థం కావట్లేదు. మేమైతే చాలా ఇబ్బందులు పడుతున్నాం. 4 రోజుల నుంచి కరెంటు లేదు, ఫుడ్ లేదు. ఫుడ్ లోపలికి తీసుకొచ్చే పరిస్థితి ఉన్నా సరే ఇక్కడ పెట్టి మమ్మల్ని బయటికి తీసుకొస్తున్నారు తప్ప ఫుడ్ అయితే మా దాకా రాలేదు. వచ్చేవాళ్ళు కూడా లేరు. మేమేదో కుర్రోళ్ళం కాబట్టి తీసుకొస్తున్నాం. ముసలోళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. జరిగిన పరిస్థితి.
చాలామంది గర్భిణీ స్త్రీలు, ప్రెగ్నెంట్ లేడీస్ కానీ, మంత్స్ బేబీస్ కానీ, డేస్ బేబీస్ కానీ చాలామంది ఉన్నారు. అట్లీస్ట్ గవర్నమెంట్ తరపు నుంచి బోట్స్ ఏమన్నా మీరు ప్రొవైడ్ చేయగలిగితే ఇప్పుడు రెస్క్యూ టీమ్ కానీ ఫుడ్ కానీ ఇక్కడ అవైలబిలిటీ ఉంటుంది. ఆల్మోస్ట్ 3 కిలోమీటర్స్ అక్కడ నుంచి ఆ లేడీస్ కానీ చిన్నపిల్లల్ని వేసుకొని వచ్చి ఇక్కడ నుంచి ఫుడ్ తీసుకొని వెళ్ళడం that is impossible fact. So మీరు దయచేసి బోట్స్ కానీ ఏమన్నా మీరు ఏమన్నా ప్రొవైడ్ చేస్తే అట్లీస్ట్ వాళ్ళు రీలొకేట్ అవడానికైనా ఇక్కడ నుంచి వేరే ప్రదేశానికి వెళ్ళడానికైనా ఛాన్స్ ఉంటుంది.
ఏమంటే ఫుడ్ ఉన్న వాళ్ళ దగ్గరికి మనుషులు రావటం కదండి, మన దగ్గర ఫుడ్ వెళ్ళాలి. ఇళ్లలో ఉన్న వాళ్ళు ఫుడ్ లేదు, అది తెచ్చి ఇవ్వట్లా.
ఆ గవర్నమెంట్ కొంచెం పట్టించుకోండి, ఎందుకంటే కొంచెం అంటే మా వరకు అయితే రావట్లేదు. ఇప్పుడు ఆ డెడ్ బాడీస్ ఉన్నాయి, డీకంపోజ్ అయిపోయి అవన్నీ పొల్యూట్ అయిపోయి ఏదైనా ఎఫెక్ట్ అయింది అనుకోండి, సిచ్యువేషన్ మీరు కొంచెం అర్థం చేసుకొని కన్వే చేయండి. అది.
ఇది ప్రజలకు పూర్తిగా సహకారం అందించడం లేదు. లోపలికి ఏమీ రాకపోవడంతో ఫుడ్ అనేది కూడా లేకపోవడంతో ఇబ్బందులు పడుతున్నామని చెప్తున్నారు. ఏవైతే లోపలికి ఆహార పదార్థాలు పంపించడం విషయంలో కానీ, అలాగే బాడీస్ ఇక్కడ డీకంపోజ్ అయిపోతూ ఉన్నాయి, వచ్చే పరిస్థితి లేదు అని చెప్తూ ఉన్నారు. అయితే చెప్పండి, మీరు ఏంటండి పరిస్థితి ఏంటి ఇక్కడ?
మాది లోపల కొంచెం రాధానగర్ లోపల సందుల్లో అండి. మెయిన్ రోడ్డు మీద మటుకు ఇస్తున్నారు, లోపలికి అయితే రావట్లేదు. పైన ఉన్న వాళ్ళు పైనుంచి చూస్తానే ఉంటుంది తప్ప ఒక్కళ్ళు కూడా వచ్చి ఇంటింటికి వచ్చి వాటర్ ప్యాకెట్ ఇవ్వట్లేదు, ఒక తినేది ఇవ్వట్లేదు. ఆ పొలం దగ్గర ఇస్తున్నాం అంటున్నారు, అక్కడికి వచ్చి అందరు రాలేరు, కొంతమంది భయం వేసి దిగట్లేదు. మరి వాళ్ళ పొజిషన్ ఏంటండి? ఎక్కడ ఒక దగ్గర ఇస్తున్నాం మొత్తం రండి అంటున్నారు.
ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారండి, పసిపిల్లలు, పాలపేటలో ఏం రావట్లేదు. ఒక పాలపేట కోసం మేము రావణపాట దాకా వెళ్ళి వచ్చామండి. రావణపాట దాకా వెళ్ళి వచ్చాం పాలపేట కోసం, పిల్లల కోసం. పాలపేట ఫుడ్ రావట్లేదు. ఇంటింటికి పంచుతాను, పంచిన కూడా పంచట్లే మా ఇంటింటికి. ఎట్లాగండి?
ఇది ప్రజలైతే చెప్తున్నది ఇంటికి వచ్చి పంచుతామని చెప్తున్నప్పటికీ ఎక్కడ కూడా సహాయ సహకారాలు అయితే అందడం లేదు. ప్రజలను రెస్క్యూ చేసేందుకు రోడ్డు చివర ఎక్కడైతే నీళ్లు ఆగిపోయాయో అక్కడ ఉంటే ప్రయోజనం ఏముంది? ప్రభుత్వం తలుచుకుంటే లోపలికి ఆహారం పంపించడం పెద్ద విషయం కాదు అని కూడా చెప్తూ ఉన్నారు. అలాగే చనిపోయిన వారి శవాలతోటి మేము మధ్యలో సావాసం చేయాల్సిన పరిస్థితి ప్రస్తుతం ఇక్కడ కనిపిస్తోందని చెప్తున్నారు. విజయవాడ వాసులంతా కూడా పూర్తిగా జల దిగ్బంధంలో ఇంకానే ఉన్నారు. వాటర్ డైవర్షన్ కోసం అలాగే ప్రజలకు భోజనాలు పంపించడం కోసం అనేక రకాల హెల్ప్ చేస్తున్నప్పటికీ రాష్ట్రంలో అన్ని ప్రాంతాల నుంచి ఫుడ్ సదుపాయాలన్నింటినీ ప్రభుత్వం కల్పిస్తున్నా లోపల ఎవరైతే చిక్కుకుపోయి ఉన్నారో వారి వరకు కూడా ఫుడ్ చేరే పరిస్థితి ప్రస్తుతం లేదు అని చెప్తున్నారు. మొత్తంగా సింగనగర్ పరిసర ప్రాంతాలన్నింటినీ కూడా ఇంకా కూడా జల దిగ్బంధంలోనే ఉన్నాయని చెప్పాలి. ఎక్కడైతే నీటి ప్రవాహం ఎక్కువగా ఉందో, నీటి ఉధృతి ఎక్కువగా ఉందో ఆ ప్రాంతాలలో ప్రజలు ఇంకా కూడా ఇళ్లపైనే ఉన్నారు. అయితే మరికొంతమంది కొంత ఉధృతి వాటర్ లెవెల్ ఏదైతే ఉందో ఫస్ట్ ఫ్లోర్ వరకు నిన్న నీళ్లున్నాయి. ఈ రోజు కిందకి రావడంతో కొంత ప్రాణం గుప్పిట్లో పెట్టుకుని కట్టుబట్టలతోటి బయటకు వెళ్ళిపోతున్న దృశ్యాలు అయితే కన్నీరు తెప్పిస్తున్న పరిస్థితులే ఇంకా విజయవాడలో కొనసాగుతున్నాయని చెప్పాలి. వరద ఉధృతి తగ్గి కొంత ప్రజలకు సహకారం అందించేందుకు ప్రభుత్వం చేయూతనివ్వాలని ప్రజలు కోరుకుంటూ ఉన్నారు. కెమెరా పర్సన్ జీవన్తో కాంతి, hmtv, Vijayawada.